రిజర్వాయర్ సంపూర్ణం చేయాలని నాకు చాలా చాలా కల ఉంది సార్. అది ఖచ్చితంగా ఆ నగరం రిజర్వాయర్ మీద నేను చాలాసార్లు చెప్తా ఉన్నా. మనకు అదృష్టవశాత్తు మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి నిమ్మల రామానాయుడు గారు వచ్చారు. ఒక అంశం ఇప్పుడు మన ఊరికే, మన ఆలూరు ప్రాంతానికే పరిశీలకులుగా మళ్ళీ వచ్చారు. అంటే మన అదృష్టంగా భావించాలి దీన్ని. అంటే మనం కంప్లీట్ కావడానికి ఒక సువర్ణ అవకాశం ఉంది. కాబట్టి నిమ్మల రామానాయుడు గారు సార్ గారిని ఏదో ఒక రోజు ఈ ఆలూరు కాన్స్టిట్యూన్సీ తీసుకుని వస్తాం త్వరలోనే, అతి త్వరలో. ఆ రోజు మన ఆలూరు సమస్యలు నగరం రిజర్వాయర్ అయితేనేమి, ఆస్పరి మండలం అయితే ఇంకా ఘోరంగా ఉంది. వాస్తవంగా త్రాగునీటి లేని ప్రాంతం ఏదైనా ఉందంటే చెప్పుకోలేనంత బాధ ఉంది ఆస్పరికి. కాబట్టి అక్కడ మొగల మలగవేలికి జోలాపురం దగ్గర ఓ రిజర్వాయర్ కావాల్సిందే. అక్కడ మొన్న కూడా నేను చంద్రబాబు నాయుడు గారు ఓ రోజు ఎయిర్పోర్ట్కి వస్తే మేము తీసుకుని వస్తామంటే సార్ బస్సులో కలెక్టర్ ముందర చెప్పడం జరిగింది. సార్, నా కర్నూలు జిల్లాలో నీళ్లు తాగడానికి లేక పెళ్లిళ్ళు కూడా చేసుకోము అనేటువంటి దా పరిస్థితులు దాపురిస్తూ ఉన్నాయి సార్. ఆస్పరి మండలంలో ఆలూరు నియోజకవర్గం చాలా కటకటాల పాలుతుంటే వెంటనే కలెక్టర్ గారు కూడా అదే బస్సులో సార్కి ఏందనే పరిస్థితి, ఎంపీ గారు బాధపడుతుందని చెప్పని చెప్పడం జరిగింది. అందులో భాగంగా నేను ముఖ్యంగా మీకు చెప్పేది ఏమంటే, ఒక ఎంపీగా నన్ను ఎందుకంటే మీరంతా అఖండ మెజార్టీతో గెలిపించారు. మీ రుణం తెంపుకునే బాధ్యత నాకు కావాలా, నేను మీ రుణం తెంపుకుంటా కూడా ఖచ్చితంగా. అందులో భాగంగా నేను చెప్పేది ఏమంటే, సార్కి పదే పదే విన్నవిస్తా ఉంటే సార్ ఒక మాట చెప్పారు, ఈ కర్నూలు వెస్ట్ పార్ట్కు, ఈ వెస్టర్న్ పార్ట్ అంటే మళ్ళీ మనం కర్నూలు అంటే ఉమ్మడి జిల్లాలో నంద్యాల వస్తుంది, కానీ నంద్యాల కాకుండా వెస్ట్ ప్రాంతం ఈ కర్నూలు వెస్ట్ పార్ట్కి సపరేట్ ప్రణాళిక తయారు చేయండి అని చెప్పారు. అంటే మన పశ్చిమ ప్రాంతానికి ఈ వలసలు తగ్గాలన్నా, ఈ త్రాగునీటి సమస్య, సాగునీటి సమస్య ఇవన్నీ పరిష్కారం కావాలని చెప్పేసి సపరేట్ ఒక ప్రణాళిక రచించండి అని చెప్పారు. అందులో భాగంగా అన్ని ప్రణాళికలు తయారవుతూ ఉన్నాయి. నాకు తెలిసి ఖచ్చితంగా ఏది ఏమైనా కూడా ఈ నాలుగు సంవత్సరాలు మనకి ఇంకా టైం దేవుని దయ వల్ల నాలుగు సంవత్సరాలు అయినా కూడా ప్రతి ఇంటికి కొలాయిస్తుంది, దాంట్లో డౌటే లేదు. ఎందుకంటే పెద్ద పెద్ద గ్రిడ్లు తయారు చేస్తూ ఉన్నారు, భారీ ప్రాజెక్టులు జల్ జీవన్ మిషన్ కింద గ్రిడ్లు రాబోతూ ఉన్నాయి. కాబట్టి ఆలూరులో ఎంత త్రాగునీటి సమస్య ఉందో నాకు తెలుసు. అది ఆలూరు నియోజకవర్గం అంతా ప్రతి ఇంటికి త్రాగునీరు వస్తుంది ఒకటి. ఇంకా రెండో అంశం వచ్చేసి నగరం రిజర్వాయరే కాదు, వేదావతి ప్రాజెక్ట్ మనకు చాలా ఇంపార్టెంట్ ఈ కాన్స్టిట్యూషన్కి. కాబట్టి సార్ కూడా మేము పలు దఫాలుగా చెప్పడం జరిగింది. నిమ్మల రామానాయుడు గారు మనకు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వర్యులు కాబట్టి ఏదేమైనా సార్ మాకు ఫస్ట్ పేజ్ నీళ్ళు ఇవ్వండి చాలు, మొట్టమొదటి పేజ్ ఒక పేజ్ ఇస్తే కూడా దాదాపు ముప్పై ఐదు వేల ఎకరాల నుంచి నలభై వేల ఎకరాలు నీళ్లు పారుతాయని చెప్పని పలు దఫాలు చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన ప్రపోజల్స్ కూడా అన్ని రెడీ అయిపోయినాయి. కాబట్టి రాబోయే రోజుల్లో నేను చెప్పేది ఏమంటే సాగునీరు త్రాగునీరే కాదు, పరిశ్రమలు కూడా రావాలి ఈ ప్రాంతానికి. ఎందుకంటే అత్యంత వెనుకబడిన పార్లమెంట్లో అసెంబ్లీ ఏదైనా ఉందంటే ఆలూరు. నాకు ఎందుకంటే నాకు ఏడు అసెంబ్లీలు ఉంటే ప్రతిరోజు ప్రతి గంట ఆలోచించి నేను ఆలూరు గురించే వాస్తవంగా. ఎందుకంటే ఏ వేదిక ఎక్కినా నేను ఆలూరు గురించే చెప్తాను నేను. ఎందుకంటే అంత దారుణంగా ఉంది పరిస్థితి ఇక్కడ. ఎందుకంటే మీరు చూస్తా ఉన్నారు ఆలూరు దగ్గర ఎంటర్ అవుతుంటేనే ఈ రోజు వరకు కూడా రోడ్డు వేసుకోలేకపోతా ఉన్నాం, అవునే కదా? ఆలూరు ఎంటర్ అవుతుంటే కర్నూలు నుంచి ఆ రోడ్డు ఎట్లా ఉంది, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రోడ్డు అట్నే ఉంది. కాబట్టి మనం ఏమంటే సార్ కూడా విన్నవించాము, సార్ ముఖ్యమంత్రి హోదాలో మన కర్నూలు పార్లమెంట్కి వచ్చారు సార్, మీకు ఎంత గుర్తే ఉంటుంది, పత్తికొండ పుచ్చకాయల మనకి. ఆ రోజు కూడా సార్ చెప్పాము వేదిక సాక్షిగా, కర్నూలు నుంచి బళ్ళారి వరకు హైవే వేయాల్సిందే సార్ ఇదంటే సార్ కూడా శాంక్షన్ చేశారు.
ఎందుకంటే మీరంతా తెలియాలి విషయాలు. సార్ అక్కడ పుచ్చకాయల మండలం శాంక్షన్ చేసిన తర్వాత, మాట ఇచ్చిన తర్వాత, ఢిల్లీకి పోయిన తర్వాత ఒక రోజు రాత్రి సార్ ముందర ఫైల్ పెట్టాను నేను. సార్ మనం అక్కడ పత్తికొండలో మనం హామీ ఇవ్వడం జరిగింది సార్, అందులో భాగంగా ఇది ఫైల్ అంటే సార్ మరుసటి రోజు నితిన్ గడ్కరీ దగ్గరికి ఒకే కారు నన్ను కూడా సార్ ఎక్కించుకొని గడ్కరీ దగ్గర ఎంపీలతో పాటు అందరూ కూర్చొని ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కర్నూలు టు బళ్ళారి హైవే ఏ విధంగా ఉంటుందని చెప్పేసి నితిన్ గడ్కరీ చేతుల మీద ఫైల్ పెట్టేశారు. కాబట్టి మనం తొంభై తొమ్మిది మెట్లు ఎక్కినట్టే లాస్ట్ శాంక్షన్ ఒకటే పెండింగ్ ఉన్నది. అది దేవుని దయ వల్ల, మీ అందరి ఆశీర్వాదం వల్ల ఏది ఏమైనా కూడా రాబోయే సంవత్సరం రెండు సంవత్సరాల లోపల కర్నూలు టు బళ్ళారి నేషనల్ హైవే సాధించుకుంటుంది దాంట్లో డౌటే లేదు. కాబట్టి మీ అందరి సహకారం ఉండాలి మాకు. ఇకపోతే సోదరులారా, నేను చెప్పేది ఏమంటే, ఇక ఇది డెవలప్మెంట్, అభివృద్ధి, సంక్షేమం ఇదంతా ఒక ఎత్తు. ఇప్పుడు మన ఆలూరు రాజకీయం గురించి మాట్లాడుకుందాం కాసేపు. కార్యకర్తలు ఎంతో బాధలు ఉన్నారు కొంతమంది. ఏంటి మా పరిస్థితి, ఎవరికి చెప్పుకోవాలా ఎవరికి చెప్పుకోవాలని చాలా మంది చాలా రకాలుగా మీ వేదిక మీద ఉన్న వాళ్ళు నాకు చాలా మంది కార్యకర్తలు కనబడే వాళ్ళంతా నాకు ఏడు అసెంబ్లీలో నా ఆఫీస్కి వచ్చేది ఎవరు ఎక్కువ అంటే ఆలూరు ప్రాంత వాసులే. ప్రతిరోజు రావడమే, ప్రతిరోజు వందల మంది రావడమే. అయ్యా మన సమస్యలు ఎన్ని ఉన్నా కూడా ఇంత పెద్ద పార్టీలో చిన్న చిన్న సమస్యలు ఉన్న సహజము, ఇవన్నీ మనం సర్దుకుపోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అంతేకాదు, గౌరవ ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారు ఈ సమస్యలు ఉండకూడదు, ఈ ప్రాంతం డెవలప్ కావాలా, వెనుకబడిన ప్రాంతం అని చెప్పేసి కొన్ని రోజుల పాటు అని చెప్పేసి మాకు సారు ఒక త్రీ మ్యాన్ కమిటీ అని చెప్పేసి నిర్ణయించారు. అందులో భాగంగా మనకు నిమ్మల రామానాయుడు సార్ గారిని, ఒక ఎంపీగా నన్ను, అబ్జర్వర్గా పరిశీలనగా ఉన్నటువంటి నాగరాజులను వేశారు. మీకు ఇక నుంచి రేపటి నుంచి మేము ఎవరికి చెప్పాలా సమస్యలు, మేము ఎవరితో మాట్లాడాలనేది డౌట్ ఏమాత్రం పెట్టుకోవద్దండి. నిస్సందేహంగా ప్రతి గ్రామ నాయకుడు కానీ, ప్రతి సందులో ఉన్న లీడర్ కానీ ఏ సమస్య ఉన్నా కూడా మా దగ్గర తీసుకొచ్చి చెప్పండి. ఎందుకంటే మేము మీకు బరువు ఉంటే కూడా ఏదైనా ప్రతి విషయం చెప్పండి మాతో, మేము మీతో పంచుకుంటాం. మీకు ఏ సమస్య అయినా కూడా అధికారుల పరంగా కూడా సరే, రెవెన్యూ డిపార్ట్మెంట్ పరంగా సరే, పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా సరే, ఏ సమస్య అయినా కూడా ఖచ్చితంగా మీకు అప్పటికప్పుడు పరిష్కారం అయ్యే విధంగా ఈ కమిటీ పనిచేస్తుందని చెప్పేసి మీకు భరోసా ఇస్తున్నాను. కాబట్టి రాబోయే రోజుల్లో మీరు మీ వంతు పాత్ర కూడా మేము చెప్పడం కాదు, మా డ్యూటీ మేము కరెక్ట్గా చేస్తాం, దాంట్లో సందేహం లేదు. మీరు కూడా రాబోయే ఎలక్షన్లో మనకు ఒక్క అవకాశం ఉంది, ఇంకా ఒకటే అవకాశం. ముప్పై ఏళ్ళు అయితే తెలుగుదేశం పార్టీ జెండా ఎగురతలేదు ఇక్కడ ఆలూరు కాన్స్టిట్యూషన్లో, అవునా కదా? కాబట్టి రాబోయే ఎలక్షన్లో సర్పంచ్లు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, జడ్పీటీసీలు అయితేనేమి, ఖచ్చితంగా ఏడు అసెంబ్లీలోకి వెళ్ళా ఎమ్మెల్యే లేకపోయినా కూడా, ఇక్కడ ఎమ్మెల్యే లేకపోయినా కూడా అన్ని సర్పంచ్లు అయితేనేమి, ఎంపీటీసీ, జడ్పీటీసీ అత్యధిక మెజార్టీతో మనం గెలిపించి ఎక్కువ స్థానాలు, అంటే సర్పంచ్లు అయితేనే అన్ని స్థానాలు మనం ఎక్కువ గెలిపించి చంద్రబాబు నాయుడు ఒక కానుకగా ఒక గిఫ్ట్ ఇస్తే ఆంధ్ర ప్రజలు వాళ్ళ యొక్క రుణం నింపుకోవాలని చెప్పి సార్ కూడా మనకు నిధులు కొట్లాడి కానీ నిధులు ఎక్కువ శాంక్షన్ చేసుకునే ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు రాబోయే ఎలక్షన్లో మీరు లోకల్ బాడీ ఎలక్షన్ దయచేసి దయచేసి ఏ ఒక్కరు కూడా మీరు ఏమరపాటు గురి కాకుండా ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకొని మనం సర్పంచ్లు అయితేనేమి లోకల్ బాడీ ఎలక్షన్ ప్రతి ఒక్కరు సత్తా చాటాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. కాబట్టి అంతేకాక ఈ ఒక్క ఎలక్షన్లో మీరు మెజారిటీ చూపిస్తే మేము సార్ దగ్గర గట్టిగా వాయిస్ ఇవ్వడానికి మాకు కూడా ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రాంతాన్ని మనం ఈ నాలుగేళ్ళు అయిపోయే లోపల మీరు ఎన్నడూ చూడని విధంగా ఖచ్చితంగా సాగునీరు అయితేనేమి, త్రాగునీరు అయితేనేమి, పారిశ్రామికంగా అయితేనేమి ఖచ్చితంగా డెవలప్ చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం.